Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ చిక్కుడుకాయ ఫ్రై అండి. మనం చిక్కుడుకాయతో చాలా టైప్ ఆఫ్ రెసిపీస్ చేసుకుంటాం కదా. చిక్కుడుకాయ ఫ్రైస్లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తాం కదండి. కానీ మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. సాంబార్లోకి సైడ్ డిష్గా ప్లస్ మనం రైస్లోకి మిక్స్ చేసుకోవడానికి కూడా చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ చిక్కుడుకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక పావు కిలో దాకా చిక్కుడుకాయలు తీసేసుకోవాలండి. ఫస్ట్ దానిపైన సైడ్స్ ఉన్న పీల్స్ని తీసేసుకోవాలన్నమాట. ఈ సైడ్ పీల్స్ వస్తాయి కదండి, ఆ పీల్స్ తీసేసుకొని చిక్కుడుకాయల్ని బాగా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఒక 2-3 టైమ్స్ అన్న వాష్ చేసేసుకొని వాటర్ లేకుండా డ్రైన్ అవుట్ చేసేసుకోండి. తర్వాత చిక్కుడుకాయల్ని ఇలా హాఫ్గా తుంచుకొని వేసుకోవాలి. మీకు ఇలాగా ఇరుసుకోవటం కష్టం అనిపిస్తే కనుక నైఫ్తో అన్న ఇలా హాఫ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా అన్నిటిని చిక్కుడుకాయలు అన్నిటిని ఇలా హాఫ్గా కట్ చేసుకొని వేసేసుకున్నాక ఇప్పుడు చిక్కుడుకాయల్ని ఉడికించుకోవాలన్నమాట. సో ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని చిక్కుడుకాయలు వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. జస్ట్ ఉడకటం కోసమేనండి పసుపు వేయటం అనేది, ఇదేమీ క్వాంటిటీ ఇంత అని లేదు. సాల్ట్ కూడా జస్ట్ అలా కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. జస్ట్ ఉడకటం కోసమే పసుపు సాల్ట్ వేసి కలుపుకుంటున్నానండి. ఒకసారి ఇలా కలిపేసుకొని ఉడికించుకోవాలన్నమాట బాగా చిక్కుడుకాయలు అనేది. చిక్కుడుకాయ అనేది ఒక 90% అన్నా ఉడికిపోవాలండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయని మనం ఇలా ప్రెస్ చేస్తే ఉడికిపోయింది చూడండి, చిక్కుడుకాయ ఉడికింది. సో చిక్కుడుకాయని వాటర్ని సపరేట్ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మసాలా కోసం ఒక మిక్సీ జార్లో ఒక 7-8 దాకా ఎండుమిరపకాయలు వేసేసుకొని ఒక 7 దాకా వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకొని ఒక 2 స్పూన్స్ దాకా పచ్చి కొబ్బరి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసేసుకొని దీన్ని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా కాదండి, ఇలా కోర్స్గా పట్టేసుకున్నాక ఒక ప్యాన్లో 2.5 స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ దాకా పచ్చెనపప్పు అండ్ 1 స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ స్పూన్ దాకా మినప్పప్పు వేసేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. కొంచెం తాలింపులు కొంచెం వేగాలన్నమాట. తర్వాత ఒక ఆనియన్ని ఎంత సన్నగా అయితే అంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత 2 దాకా గ్రీన్ చిల్లీస్ వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేది గోల్డెన్ షేడ్ రావాలన్నమాట. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆనియన్స్ని కలర్ మారేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోయాక చిక్కుడుకాయలు ఉడికించుకున్నాం కదండి, చిక్కుడుకాయలు వేసేసుకొని ఒకసారి అలా కలుపుకోండి.
తర్వాత మన రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకొని చిక్కుడుకాయని బాగా మగ్గించుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ ఒక 90% ఉడికిచ్చేసాం కదండి, ఇంకొక 10% ఉడికిపోవాలి. సో మధ్య మధ్యలో ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ ఈ విధంగా బాగా మగ్గించుకోవాలన్నమాట ఫ్రైని. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గాలండి చిక్కుడుకాయ అనేది. చిక్కుడుకాయ ఎంత మగ్గితే టేస్ట్ అనేది అంత బాగుండిద్ది అనమాట ఫ్రైకి. సో బాగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేసిద్దండి. తర్వాత కొంచెం చిక్కుడుకాయ బాగా మగ్గిపోయాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకుందాము. తర్వాత మసాలా పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. బాగా మగ్గించుకోవాలన్నమాట. తర్వాత మూత తీసేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసేసుకుంటే సూపర్ టేస్టీ చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.